ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు భారత్లో ఉన్నటువంటి హిందువుల పరిస్థితి ఈ విధంగా ఉండడానికి కారణం ఏంది? వీళ్ళు మతాలను మారడానికి కారణం ఏంది? వీళ్ళు ఆర్థికంగా దెబ్బతినడానికి కారణం ఏంది? ఇతరులకు బానిసలుగా ఉండడానికి కారణం ఏంటంటే, ప్రతి హిందువు ఏం ఆలోచిస్తున్నాడంటే, ప్రతి హిందూ కుటుంబం ఉండడానికి ఇల్లు, బతకడానికి పొలము, లేకపోతే ఉద్యోగం అని ఆలోచిస్తున్నారు. ఆ మూడు ఆలోచించి బాహ్య ప్రపంచంతో సంబంధాలు అనేవి నిజాయితీ పరులు హిందువులు ఆలోచించకుండా నష్టపోతున్నారు. ఆ నష్టానికి పరిష్కారం లేకుండా పోతూ ఉంది. ఒక హిందువు ఏం చేశాడంటే, ఒక గతంలో ఒక పూరిల్లు కట్టుకున్నాడు. కష్టపడి తాటాకు, పెండులు, దానికి సంబంధించిన తాళ్ళు అన్నీ తయారు చేసుకొని, దూలాలు అన్నీ తయారు చేసుకొని ఒక ఇల్లు కట్టుకున్నాడు. కట్టుకొని బాగా శుద్ధంగా కట్టుకొని బాగా నివాసం ఉంటుండే వాళ్ళిద్దరు. గతంలోనే ఒక కథ చెప్పాను దీన్ని. అయితే ఆ హిందువులు దెబ్బతీయాలనేటువంటి కుట్రకోణంలో ఉన్న వాళ్ళు ఏం చేశారంటే, వీళ్ళు ఇంట్లో లేని సమయంలో ఆ ఇంటికి సంబంధించినటువంటి పెండులు, దారాలు, తాటాకు, వాకిళ్ళు, ద్వారాలు, దూలాలు, దానికి సంబంధించిన వాడినటువంటివి చూచాయిగా ఒక లిస్టు రాసుకున్నారు. ఆ లిస్టు ప్రకారము ఆ ఇల్లు రాసుకొని ఆ ఇల్లుని ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకొని ఆ ఇంటికి వాళ్ళు వచ్చిన తర్వాత ఆ ఇల్లు నాదన్నాడు. ఈ ఇల్లు నీదైతే మా ఈ ఇల్లు మాది మాదని రాసుకున్న వాళ్ళు అన్నారు. ఇల్లు మా కట్టుకున్న వాళ్ళు ఇల్లు మాది అన్నారు. తర్వాత కట్టుకున్న వాళ్ళు రాసుకున్న వాళ్ళు ఎంతకాలం నుంచి ఉన్నారో, ఏ విధంగా ఉన్నారో వీళ్ళకి పాపం రికార్డులు లేవు. అయితే రాసుకున్న వాళ్ళు ఏం చేశారంటే, హిందువులు మోసం చేయాలని, మానవుని మోసం చేయాలనుకునే కుట్ర ఉన్న వాళ్ళు రాజు దగ్గర పంచాయతీ పెట్టారు. రాజు ఏం చేశారు, ఆ ఇంటిని పంచాయతీ పెట్టి అడిగారు. వీళ్ళు ఏమన్నారు రాసుకున్న వాళ్ళు, ఆ ఇల్లు వాళ్ళదేగానైతే ఆ ఇంటికి ఎన్ని పెండులు వాడారు, ఎన్ని దూలాలు వాడారు, ఎన్ని దారాలు వాడారు, ఎంత తాటాకు వాడారు అని చెప్పేసి అడిగారు. చెప్పమన్నారు. వీళ్ళు ఏం చేస్తారు పాపం, ఏడో కష్టపడి తెచ్చారు, కట్టుకున్నారు, ఏదో రూపాయి రూపాయి పోగు చేసుకుని. వీళ్ళు నాదన్న తర్వాత ఏం చెప్పగలరు, మాకు చదువు రాదయా, మేము తెచ్చేసాము, మాకు తెలియదు అని చెప్పారు. వీళ్ళు రికార్డు పరంగా రాజు ముందు పెట్టారు, ఇది రాసుకున్నారు కాబట్టి. అప్పుడు తీర్పు ఏమొచ్చింది, రాసుకున్న వాళ్ళకి తీర్పు వచ్చింది. ఇప్పుడు ఉన్నటువంటి చట్టాల్లో ఉన్నటువంటి లోపాలు అవే. మామూలుగా నష్టపోయినోడైతే మామూలుగా జాగ్రత్త పడగలడు, ముందు ముందు నష్టపోయినోళ్ళు వాళ్ళకేందో వాళ్ళు బతకడానికి ఏర్పాటు చేసుకుని ఇల్లు కాబట్టి రాసుకోలేక ఇల్లు పోగొట్టుకున్నారు. ఈరోజు హిందువుల పరిస్థితి ఆ విధమైనటువంటి విధానాలు ఆ విధంగా ఎంకరేజ్ చేసేవాళ్ళు. రెండు పిల్లుల మధ్య కోతి చేరితే ఏ విధంగా నష్టపోయిందో హిందువులు ఈ విధంగా దెబ్బతీసేసి, హిందువులు అంటే ఇద్దరు ఎవరు, హిందువులకు పునాది మామూలుగా వాళ్ళని దీవించేటువంటి పూజారి, భక్తులు, వీళ్ళిద్దరు హిందువులు. ఈ ఇద్దరికి తగులు పెట్టి గొడవలు పెట్టి ఆర్థికంగా దెబ్బతీసి మీడియేటర్లు లాభపడేటువంటి వాళ్ళు ఏ విధంగా ఉన్నారు అంటే, బయట వ్యక్తులతో చేతులు కలుపుతారు, బయట వ్యక్తులతో పలుకుబడి పెంచుకుంటారు, బయట వ్యక్తి మొత్తం నెట్వర్క్ అంటే ఏర్పరచు. ఈ పూజారి ఈ భక్తులు ఇద్దరు కొట్టుకొని లాస్ట్లో మీడియేటర్కి లాభం కలిగిస్తున్నారు. అప్పుడు లాస్ట్లో ఏమవుతుంది? ఈ పంతులు కూడా వాళ్ళ వైపు పోతున్నారు. లాస్ట్లో ఎవరు నిలబడుతున్నారు? నిజమైన హిందూ భక్తులు ఒంటరైపోతున్నారు, నష్టపోతున్నారు. ఇవన్నిటికి పరిష్కార మార్గాలు ఏమిటి అంటే, అందుకని ఈ కథలు మీ ముందుకు తీసుకొస్తున్నాను, నా అనుభవాలు. కాబట్టి నచ్చితే లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హిందూ మతానికి ఎప్పుడో బీజాలు వేసారన్నారు. ఎక్కడ వేశారు, ఎలా వేశారు? దేవాలయాల ఆక్రమణ, దేవాలయాల ఆక్రమణతోనే ప్రారంభించారు. ఆక్రమణ ఎవరు చేశారు? ఇప్పుడు మనం ఎవరైతే ఏ సాధువులుగా వచ్చారో ఇతర దేశాల నుంచి హిందూ మతాన్ని దెబ్బతీయడానికి అనుకుంటున్నామో, ఆ విధంగా పూజారుల వేషంలో వచ్చి మరో పూజారిని తోసేశారు. ఏం చేశారు? ఒక పూజారి వేషంలో పంపించి ఇంకో పూజారిని దారుణంగా దెబ్బతీశారు, తరిమేశారు. దానికి హక్కులు కూడా వచ్చేసాయి, చట్టాలు కూడా వచ్చేసాయి. ఎందుకు తరిమేశారు? నీకెందుకు, నీకెందుకు? విశ్వాసం లేని వ్యక్తులు ఉంటే ఎలా ఉంటుంది అనేది మీకు ఈ వీడియోలో చెప్తున్నా. అయితే ఈ పంపించిన వాళ్ళు ఎవరు? ఈ పంపించిన కుటుంబాలు ఇంతకుముందు వలస పాలన దగ్గర బతికారా లేదా? బతికారు. అంటే బీజం అక్కడి నుంచే నేర్చుకొచ్చారు. హిందువులను దెబ్బతీయాలి, ఏ రూపంలో దెబ్బతీయాలి, ఏ రకంగా దెబ్బతీయాలి, హిందువులతో ఆర్థికంగా దెబ్బతీసి హిందూ మతాన్ని దెబ్బతీయాలి, ద్వేషం పెంచుకొని వచ్చారు. కానీ హిందువుల కాదనేది ఎలా తెలుస్తుంది? రికార్డులో, యాజ్ పర్ రికార్డు హిందువే, కానీ మనసంతా హిందువు కాదు. వాళ్ళకి హక్కులు కావాలి, వాళ్ళకి సంస్థల ధనం కావాలి. ఆ ధనం కోసం హిందువులు దెబ్బతినాలి. దెబ్బతినడానికి ఎవరినైనా వాడుకోవాలి, ఏ పద్ధతిలో అవలంబించాలి. చూశారు మీరు అసలు? ఒక్కరోజు కాకపోతే ఒక్కరోజైనా భారతదేశంలో అంతర్గతంగా ఏం జరుగుతుందో చూడండి. ఏ ఒక్కడు చెప్పాడు, ఏ ఒక్కడు కష్టాలు చెప్పుకున్నాడు మామూలు అని కాదు. ఒక్క నిమిషం ఆలోచించి భారతదేశంలో ఏం జరుగుతుంది, భారతదేశం అంతర్గతంగా ఏం జరుగుతుంది, భారతదేశంలో ఏం జరుగుతుంది, ఎవరు ఏం చేస్తున్నారు, పలుకుబడి ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, అధికారం ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు, ఆర్థిక దోపిడీ చేస్తున్నారు, ఆర్థికంగా కష్టాలు పెడుతున్నారు, శ్రమ దోపిడీ చేస్తున్నారు. అదంతా హిందూ వ్యతిరేక విధానాలే. చట్టం అనుకుంటున్నారు మీరు, వ్యక్తిగత లాభం కోసం స్త్రీని పావుగా వాడుకుంటున్నారు, పరాయి వ్యక్తుల్ని పావుగా వాడుకుంటున్నారు. వాడు కుటుంబంలో నలుగురు ఉంటే ఈ నలుగురు పరాయి వ్యక్తులకు పోయి స్నేహం చేసి ఆ స్నేహం ఆధారంగా దెబ్బతీస్తున్నారు. వాళ్ళు పంపించారు బయట వ్యక్తుల్ని. మీరు చెప్తే వినేది కాదండి ఇది, చూసి తెలుసుకోవాలి. పరాయి వ్యక్తులతో స్నేహం అంటే ఈ నలుగురు కుటుంబ సభ్యులను దెబ్బతీయడానికే పరాయి వ్యక్తులు ఆ కుటుంబ నలుగురితో చేతులు కలిపారు. స్త్రీలను పావుగా వాడుకుంటున్నారు. ఎందుకు చెప్తున్న అనుభవాలు ఇవన్నీ. భారతదేశం ఒక్కటే, కానీ చూసావా చూడు ప్రపంచమంతా. కానీ ఇన్ని ఆటుపోట్లు ఎదుర్కొంటున్నా, ఎవరు ఎన్ని చెప్పినా ఇన్ని స్థితి భారతదేశంలో లేరు అంతర్గతంగా. అసలు ఏం జరుగుతుంది?
నేను ఒక రెడ్డి కులస్తుని, మాది పురాతనమైన తెగ. కొందరు వీళ్ళు రెడ్లు కాదు ఈ తెగ అంటారు, డబ్బు సంపాదించింది. ఆ తెగ చరిత్ర కానీ చూసి ఎంతమంది విమర్శించారు, ఎంతమంది ద్వేషించారు, ఎంతమంది చులకన భావం చేశారు, ఎంతమందిని వాడుకొని వదిలేశారు. మా తెగని ఆర్థిక ప్రయోజనాలు పొందడం మాకు మాకు తగులు పెట్టి ఎంతమంది నిర్వీర్యం చేశారు, మా తెగల మధ్య వైరం సృష్టించి రెండు భాగాలు చేశారు. కానీ పురాతన కాలం నుంచి కూడా చరిత్ర ఆధారంగా అందరినీ గౌరవించడం, అందరిని నమ్మిన వాళ్ళ విశ్వాసంగా ఉంటూ వచ్చాం. కానీ హిందూ కులం పేరుతో ఈ విధంగా మీరు మమ్మల్ని తిట్టారు, మమ్మల్ని తిట్టారు అంటారు. మమ్మల్ని ఎన్ని తిట్టారు, ఏ విధంగా చులకన భావంతో చేశారు, వీరు మొరటోళ్ళు అన్నారు, ఈ విధంగా ఎన్ని రకాలుగా ఉన్నాయో అన్ని రకాలుగా మమ్మల్ని తీశారు. కానీ మాకు దేవుడికి అవినాభావ సంబంధం ఉంది. తెగ గురించి రెడ్డి అయినప్పటికీ ఈ తెగకి భగవంతుడికి అవినాభావ సంబంధం. అందుకని ఎక్కువగా వీళ్ళని మోసం చేస్తూ ఉంటారు. వీళ్ళకున్న శక్తి ఎవరికి లేదు. కానీ వీళ్ళు ఆధ్యాత్మిక భావాలతో పోవడం మానేశారు. ఎందుకంటే ఈ అధర్మాన్ని చూసి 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 నేను చెప్పాను కదా, ఆ బ్రాహ్మణుడు ఒక తోట కులస్తుడు, ఒక రెడ్డి కులస్తుడు కాపలా స్నేహితులుగా ఉండేవాడు. ఈ బ్రాహ్మణుడు రోజు ఒక ఊరు నుంచి వచ్చేవాడు, రావడం ఏదో చెప్పడం పోతా ఉన్నాడు. ఒకరోజు వాళ్ళ ఇంట్లో సడన్గా వాళ్ళ కుటుంబం వాళ్ళ వైపుకి బాగా లేకుండా వచ్చింది. బాగా భయంకరమైనటువంటి సాగు బతుకు మధ్య ఉండేటువంటి జబ్బు ఒకటి వచ్చింది. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ కుటుంబ సభ్యులు రెచ్చగొట్టి, పలానా ఊళ్ళని పోతున్నాడు కదా మీ అన్న, పోయేసి అక్కడ పాగా వేసి ఇక్కడ వద్దు, ఇక్కడ ఉంటే ఈ వ్యాధి అందరికీ వస్తుంది, అందరం దెబ్బతింటామని చెప్పేసి, అప్పుడు ముందు మెడిసిన్ అని తక్కువ ఉండేది, పలానా ఊరికి పోయేసి అక్కడే ఉండమని చెప్పి భార్య భర్తలతో. ఆ బ్రాహ్మణుడు ఆ ఊరికి ఏ విధంగా పోయాడు, ఎలా పోయాడో తర్వాత వీడియో. అంటే ఇప్పుడు చైనా నుంచి కరోనా వైరస్ ఏ విధంగా వచ్చిందో ఆ గ్రామాన్ని, ఆ గ్రామ ప్రజలను దెబ్బతీయడానికి ఆ బ్రాహ్మణుడిని, ఆ బ్రాహ్మణ భార్యని రెచ్చగొట్టి ఆ కుటుంబ సభ్యులను బాగా రైజ్ చేసి పంపించి పోయిన తర్వాత ఏం చేశానంటే, అయ్యా రెడ్డి కులాన్ని దగ్గర పోయి మాకు ఆసనం ఇచ్చేవాళ్ళు లేరు, గ్రామానికి పోయారు. అంటే ఆ గ్రామాన్ని దెబ్బతీయడానికి ఆ గ్రామాన్ని ఇదివరకే దోచుకున్నారు, ఆక్రమించేశారు. బాగా వాళ్ళని ఆర్థికంగా దెబ్బతీ బలపడినప్పుడల్లా వాళ్ళని టార్చర్ చేసి 100 సంవత్సరాల నుంచి జరుగుతున్న సంఘటనలు, జరిగిన సంఘటనలు ఆధారంగా. అయితే ఈ తోట కులస్తుడేమో పొలం మామూలుగా అమ్ముకున్న పొలానికి కొన్న పొలాన్ని అమ్ముకోవడానికి పోనీకుండా ఈ పెద్ద గొడవలు సృష్టించారు, అయిపోయింది. తర్వాత ఈ రెడ్డి కులస్తుడు అతనికి సపోర్ట్ చేశాడు. అందరూ చేయరు కదా, ఈ రెడ్డి కులస్తుడు సపోర్ట్ చేయగానే ఈ రెడ్డి కులాన్ని ఉపయోగించారు ఇతని మీద.
అయినా ఇతను నా ఫ్రెండ్, అతను ఈ తోట కులస్తులు నా ఫ్రెండు కాబట్టి నన్ను నమ్మి వచ్చాడు కాబట్టి నేను కొంటాను అతని స్థలాన్ని చెప్పేసి ఆ రోజు అన్న ప్రకారం 100, 200, 300 పెట్టి కొన్నాను. అతను 50 రూపాయలు కొన్నాడు, ఇతను 100 రూపాయలు కొనేసాడు. ఈ అమ్మకాలు కొనుగోలు ఏ విధంగా జరుగుతాయి, ఏ విధంగా జరుగుతాయి అంటే దుర్మార్గుల్ని శిక్షించాలనుకున్నప్పుడు ఇవన్నీ లోతుగా ఎతకాలి. మోసగాళ్ళని శిక్షించాలన్నప్పుడు రావాలి. చట్టాలన్నీ వాళ్ళు అనుగుణంగా మార్చినప్పుడు ఏం మాట్లాడలేం కాబట్టి నేను కథలు చెప్తున్నాను. చట్టాలన్నీ మార్చుకుంటూ వచ్చారు. అంతర్గతంగా ఏం జరిగింది పరిగణలోకి తీసుకుంటే చట్టాలు మార్చేటప్పుడు బాగుండేది. అమ్ముకున్నాడు అమ్ముకున్నాడు, తిన్నాడు బాగానే తిన్నాడు, కష్టజీవి మాత్రం నష్టపోయాడు. ఈరోజు చట్టాలు అనేటువంటి గుద్దిబంధంలా మారాయి, మోసగాళ్ళకి ఆదాయ వనరులుగా మారాయి మోసం ఇవన్నీ. అయితే ఆమె మామూలుగా ఇతను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కోర్టులో కేసులు కేసులని గొడవలని ఈ విధంగా ఇతన్ని ఒక టార్గెట్ చేశారు. ఇతను అక్కడే కొన్న స్థలంలోనే కాపురం ఉండేసి ఒక పెద్ద ఒక 2-3 ఇళ్ళుగా ఉండింది అని. అయితే ఒక మామూలుగా ఒక చిన్న స్థలం విషయంలో వివాదం వచ్చింది ముందు. ఆ వివాదం వచ్చిన తర్వాత అతను కేసులు వేశారు. అతని స్థలం కదా, ఇతను అమ్మాడు, అతను కొన్నాడు. రికార్డు 2 18 సంవత్సరాల పాటు కేసు జరిగింది. సుమారుగా 3 కోర్టులో జరిగింది. హిందువులు దెబ్బతీస్తున్నారనే దానికి హిందువులు ఏ విధంగా దెబ్బతీస్తున్నారనే దానికి చెప్తున్నాను. హిందువుల్ని పొలిటికల్ని బేస్ చేసుకొని హిందువులను ఆర్థికంగా ఎలా దెబ్బతీస్తున్నారు. ఈరోజు ఏ పార్టీ వచ్చినా వీడు మనోడు కాదు, వీడు మనోడు కాదు, ఇద్దరికి పోయి చెప్తున్నారు. అందుకని చెప్తున్నాను. అంటే ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని దెబ్బతీశారు, హిందూ వ్యతిరేక పార్టీ అయిన కమ్యూనిస్ట్ని ఆధారంగా చేసుకొని దెబ్బతీశారు. ఆ తర్వాత టీడీపీ పార్టీ వాళ్ళని కాంగ్రెస్ని ఆధారంగా చేసుకొని దెబ్బతీశారు. అందుకని చెప్తున్నా, హిందూ మతాన్ని దెబ్బతీయాలంటే ఏదో కారణం వెతకాలి కాబట్టి ఎతికారు, దెబ్బతీశారు, తీస్తూ ఉన్నారు. వీళ్ళు మామూలు లాభపడేవాడు అంతా ఏ పార్టీ మా అధికారంలోకి వస్తే ఆ పార్టీ మాదే అంటున్నారు, లాభం పొందుతున్నారు. ఇదే టీడీపీ వ్యక్తి అని చెప్పుకునే వ్యక్తులు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేతులు కలిపి టీడీపీ వ్యక్తులను ఏ విధంగా దారుణంగా దెబ్బతీశారు, హింసించారు, ఏ విధంగా ఇచ్చారు పరిశీలిస్తే తెలుసద్ది. కానీ ఎవరు చెప్తారు చెప్పండి? తెలుగుదేశం వాళ్ళకి చెప్తారా? నాయకులు పోయి చెప్తారు ఉన్నతాధికారిగా, అయ్యా మా పార్టీ వ్యక్తి చేరాడు, ఆ రోజు ఏదో మా పార్టీలో చిన్న ఉద్యోగులు చేరాడు, అతన్ని దారుణంగా లక్షలు రూపాయి కూడా కాదండి, వాళ్ళు చేసిన మోసాలన్నీ ఇతను అంటగట్టి ఇతను దోషిగా నిలబెట్టి ఎన్ని దెబ్బతీశారు అని టీడీపీ నాయకులకి ఏమైనా తెలుసద్దా? క్షేత్రస్థాయిలో తెలిసేది ఎవరికి తెలియదు కదా. కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఏమైనా సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి తెలుసుదా? మా పార్టీ వ్యక్తులు భూములు లేకుండా చేశారు, మా పార్టీ వ్యతిరేకులకి అందరికి పట్టాలు ఇచ్చారు, సోనియాకి రాహుల్ గాంధీకి ఎవరైనా చెప్తారు పోయా? ఇదంతా కొమ్మక్క అయిపోయారు. కాంగ్రెస్ పార్టీ చెందిన లాభపడేవాళ్ళు, కమ్యూనిస్ట్ పార్టీలు లాభపడిన వాళ్ళంతా ఏకమయ్యి అమాయక ఓటర్లను దెబ్బతీశారు, అమాయక రైతులను దెబ్బతీశారు, అమాయక కష్టపడి భూములు సంపాదించుకున్న రైతులు దెబ్బతీశారు. టీడీపీ వ్యక్తుల ఉద్యోగంలో చేరిన వాడిని ఎన్ని దెబ్బలు తీశారు? ఈ రౌడీజం, గూండాయిజం, ఎంతమంది రౌడీలను ఉపయోగించారు, ఎంతమంది గూండాలను ఉపయోగించారు ఎవరికైనా తెలిసి?
ఎవరికైనా తెలుసా? ఒక టీడీపీ వ్యక్తి ఒక చిన్న ఉద్యోగంలో చేరితే ఇంత దారుణమైన ఇంతమంది కట్టకట్టుకొని వస్తారా చెప్పండి? 20 సంవత్సరాలుగా జరుగుతున్న సంఘటన. ఏ రోజు నేను టీడీపీ వ్యక్తిని అన్నాడో ఆ రోజు టీడీపీ కాంగ్రెస్ చేతులకి లాభం కోసం ఎంత ఇంజిచ్చాడో తెలుసా మీకు? ఈ రోజు నేను టీడీపీ వ్యక్తిని అని లాభపడే వాళ్ళంతా ఆ రోజు టీడీపీ చిన్న, ఇప్పుడు మామూలుగా రాజకీయాలు చేయలే, కష్టం చేసినా కూడా కష్టం చేయని వాళ్ళందరూ చేతులు కలిపి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ ఏకమై టీడీపీ వ్యక్తులు ఏ విధంగా దెబ్బతీశారు మీకు ఎవరికైనా తెలుసా? చిన్న సమస్య కాదండి. ఈరోజు గతం గత అని చెప్తున్నారు, కానీ ఆర్థికంగా అయితే దెబ్బతీశారా లేదా? లోకల్ నాన్ లోకల్ అని చెప్పారా లేదా? ఆ రోజు కాంగ్రెస్ పార్టీని కూడా అట్లా దెబ్బతీశారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓటర్లను కూడా దెబ్బతీశారు కమ్యూనిస్టుతో చేతులు. అన్నీ ఆధారాలు ఇప్పుడు కూడా దెబ్బ అనుభవిస్తున్నారు కాబట్టి చెప్తున్నా, లేకపోతే చెప్పను. హిందూ మతాన్ని దెబ్బతీయడానికి హిందూ మతంలో చేరిపోయారని చెప్తున్నా, లేకపోతే ఊరక ఎందుకు చెప్తానండి? చిన్న శిశువుల్ని కదా, శిశువు కూడా నేను ఎందుకు అనుకుంటే ఎట్లా ఉండదు? పైకి రాగలడా? ప్రధాని కాగలడా? సీఎం కాగలడా? శిశువు నేను చిన్న శిశువుని, 3 కేజీలు బరువు ఉంటాను, మాట రాదు, సరిగా నడవలేను, నాకెందుకు లేని శిశువు గమ్మునుంటే ప్రధాని కాగలడా? రాష్ట్రపతి కాగలడా? అందుకే చెప్తున్నా, మత వ్యతిరేకులు చేరారు అనేటువంటి దానికి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, హోదా లేకపోయినా స్థానం లేకపోయినా నన్ను ఏ విధంగా దెబ్బతీశారు అనేటువంటి స్థాయిలో ఉపయోగించి నేను చెప్తున్నా మీకు. ఎంతమంది ఉన్నారో దీని వెనక కుట్రదారులు ఎంతమంది ఉన్నారు, కుతంత్రాలు ఎంతమంది ఉన్నారు, బయట వ్యక్తులు తో చేతులు కలిపి సేవకులు ఎంతమంది ఉన్నారు, బయట బలం వ్యక్తులతో ఎంతమంది ఉన్నారు, తప్పు బయట నుంచి తీసుకొచ్చే తప్పు చేసే తన మీద వీళ్ళ మీద నిందలు ఎలా వేశారు, ఏ విధంగా ఆర్థిక ఇంకా పరారైపోతే దొంగగా మారుతాడు కాబట్టి చెప్తున్నా, పరారు కాకూడదు, నిలబడి సమాధానం. అతిథి చెప్పకపోతే దోషులమైపోతాం. తప్పు చేసిన వాళ్ళ మాత్రం నింద భరించి బతకడం కంటే నిజం చెప్పి కావడం మేలనే సిద్ధాంతం చెప్తున్నాను.